భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలు నిరసిస్తూ పోతంగల్ మండల కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో శనివారం బస్టాండ్ వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా అమిత్ షా దిష్టిబొమ్మ దహనం చేశారు. కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంట్లో అంబేద్కర్ కు అవమానించేలా చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు పోతంగల్ మండల అధ్యక్షుడు సోకాంలే రాహుల్, ప్రధాన కార్యదర్శి వీరు సాగర్, సుభాష్, బాలరాజ్, బాలప్రసాద్, గంగాధర్ తదితరులు ఉన్నారు.
ఖబర్దార్ మనువాదులారా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. ఖబర్దార్ మనువాద ముకల్లారా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ బీజేపీ, ఖబర్దార్. క్షమాపణ చెప్పాలి అమిత్ షా వెంటనే, క్షమాపణ చెప్పాలి అమిత్ షా వెంటనే. డౌన్ డౌన్ అమిత్ షా, డౌన్ డౌన్ అమిత్ షా. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో అమిత్ షా గారు ఒక కేంద్ర మంత్రి పదవిలో ఉండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు అది కరెక్ట్ కాదు. ఒక కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేసే ముందు అమిత్ షా గారు అదే భారత రాజ్యాంగంపై శాసనం చేసిన భారత రాజ్యాంగం ద్వారా ప్రమాణం చేసే ఆయన పదవి ఎక్కినాడు. అటువంటి విషయాన్ని మర్చిపోయి ఈ రోజు అంబేద్కర్ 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 ఫ్యాషన్ అంటాడు. అది చాలా వరకు తప్పు. ఒక కేంద్ర మంత్రిగా ఉండి ఆయన మాట్లాడడం అది అంత కరెక్ట్ కాదు. అలాంటి విషయాలు ఇంకోసారి రిపీట్ కావద్దు. భారత రాజ్యాంగం సదావేళ ఉంటుంది. భారత రాజ్యాంగాన్ని తీసే హక్కు ఎవరికి లేదు. భారత రాజ్యాంగం ద్వారానే ఆయన ఒక కేంద్ర మంత్రి, ఒక ఎంపీ అయినా ఒక ఎమ్మెల్యే అయినా భారత రాజ్యాంగం ద్వారానే పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ వాళ్ళు భారత రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడ్డారు. ఆ విషయాన్ని మర్చిపోయి కేంద్ర మంత్రి గారు ఘాటు వ్యాఖ్యలు చేయడం అది సరికాదు.
ఏదైతే మొన్న పార్లమెంట్ సమావేశాల్లో అమిత్ షా, కేంద్ర గృహమంత్రి అమిత్ షా ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మా పోతంగల్ మండల మాల మహానాడు తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇట్లాంటి వ్యాఖ్యలు ముందు ముందు మళ్ళా పునరావృతం అయితే ఇప్పుడు మండల కేంద్రం మండలం పరిధిలో మాత్రమే ఇంత ధర్నా చేస్తున్నాము. భవిష్యత్తులో ఇలాంటి వాక్యాలు మళ్ళీ రిపీట్ అయితే ఒకవేళ పెద్ద ఎత్తున ధర్నాలు, ఉద్యమాలు చేసే ప్లానింగ్లో మేము కూడా ఉంటాము. ఇప్పుడు మాల జాతి ఏం తక్కువ లేదు. మాల జాతిని భయపెట్టి అణగదొక్కే ప్రయత్నం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే రిపీట్ చేస్తున్నారు. కేంద్రానికి కూడా రాష్ట్రానికి కూడా నేను హెచ్చరిస్తున్నాను, రేవంత్ రెడ్డి కూడా హెచ్చరిస్తున్నాను. వర్గీకరణ పేరుతోటి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారు. అవసరమైతే మీరు కులగణన చేశారు కదా, దాని ప్రకారం మీరు ఎవరి జనాభా ఎంత ఉందో ఫస్ట్ ప్రజల్లో తెలిపి మీరు ఒక అల్టిమేటం ఇచ్చి దాని తర్వాత మీరు వర్గీకరణ అంశం ముందుకు వెళ్ళాలా. ఇంకోటి రాష్ట్రం కూడా దానికి సపోర్ట్ చేస్తూ మాలల పైన ఏదో కపటి ప్రేమ చూపిస్తుందో అట్లాంటి మానుకోవాలా. మీకు మాలలు మాదిగలు అందరూ సమానమే. అయితే రాష్ట్రంలో మాలల ఓట్ల పైన అయితే రేవంత్ రెడ్డి గెలిచి ఇప్పుడు మాలనది అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నాడు, అది మానుకోవాలని చెప్పేసి పోతంగల్ మండల్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్. జై భీమ్. జై భీమ్.